మరోసారి లేడీ అఘోరి సంచలన కామెంట్ చేసింది. ఒక్కసారిగా వివాదాస్పద వ్యాఖ్యలతో ప్రస్తుతం సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. కేవలం భారతదేశంలో హిందువులు మాత్రమే ఉండాలి, ముస్లిం క్రిస్టియన్స్ అంతా దేశం వదిలేసిపోవాలంటూ కూడా సంచలన కామెంట్ చేసింది. సో తాజాగా మరోసారి మత విద్వేషాల్ని రెచ్చగొట్టే విధంగా లేడీ అఘోరి చేస్తున్న కామెంట్స్ ఆ వీడియో బయట సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సో లేడీ అఘోరి క్లియర్ గా చెప్తుంది, హిందూ దేశంలో హిందువులు మాత్రమే ఉండాలి, ముస్లిం క్రిస్టియన్స్ అంతా కూడా ఒక్కసారిగా దేశాన్ని విడిచి వెళ్ళిపో దేశాన్ని విడిచి వెళ్ళాలి, దేశం నుంచి తరిమి కొడతామంటూ కూడా లేడీ అఘోరి సంచలన కామెంట్ చేసింది.
క్రైస్తవులకి ముస్లింలకి వినోదం పంచడానికి, హిందుత్వవాదుల తరఫున సనాతన ధర్మాన్ని రక్షించడానికి వీడు మళ్ళీ వచ్చాడు బిల్డప్ బాబాయ్ గాడు. భారతదేశాన్ని వదిలిపెట్టి క్రైస్తవులు ముస్లింలు వెళ్ళిపోవాలంట, లేకపోతే సనాతన ధర్మం కోసం ఒక్కొక్కటి తల నరుగుతారంట అన్న రక్త చరిత్ర జరగాల్సిందే. రామ్ గోపాల్ వర్మ మళ్ళీ ఇంకో సినిమా తీయాల్సిందే. ఇది కథ. వీడిని చూస్తూ ఉంటే నా చిన్నతనంలో మా వీధిలో తిరిగే ఒక గజ్జి కుక్క కథ జ్ఞాపకం వస్తా ఉంది. చెప్పనా? మాది అశ్వారావుపేట నియోజకవర్గం దమ్మపేట మండలం సరోజనపురం అనే ఒక చిన్న గ్రామం. నాలుగు దూలాల ఇల్లు, తాటాకుల ఇల్లు మాది. మా నాన్న, మా అమ్మ, మా నలుగురు అన్నదమ్ములు, మా నాయనమ్మ ఉండేవాళ్ళు. రాత్రిపూట అన్నం కూర వండిన తర్వాత అందరూ స్నానం చేయడానికి పొయ్యి మీద నీళ్లు కాగబెట్టేది అమ్మమ్మ. ఆ నీళ్లు కాగబెట్టిన తర్వాత పొయ్యిలో ఆ నిప్పుల మీద కొన్ని నీళ్లు జల్లి పడుకునేవాళ్ళం ఇంట్లో అందరం కూడా. తెల్లవారుజామున ఇల్లు ఊడవడానికి లేసేది అందరికంటే ముందు మా నాయనమ్మ. ఇల్లు ఊడ్చుకుంటూ వెళ్ళి ఆ వంటగదిలోకి వెళ్ళగానే పెద్ద గొడవ మా నాయనమ్మకి ఆ కుక్కతో. ఎందుకంటే తలుపుల దగ్గరికేసి ఉండేవి, గడిపెట్టుండేవాళ్ళు కాదు. ఎలా వచ్చేదో ఈ గజ్జి కుక్క ఖచ్చితంగా మా ఇంట్లో లోపలికి వచ్చి ఆ బూడిదలో పడుకునేది. పొయ్యిలో మట్టితో తయారు చేసిన పొయ్యి అది. వేడిగా ఉండేదేమో, పాపం ఒంటి మీద దురద అనుగుతుందని చెప్పి అందులో పడుకునేది. మా నాయనమ్మ ఏం చేసేదంటే ఆ చీపురు కట్టను తిరగేసి ఒక్కసారి దాన్ని కొట్టి, దరిద్ర మోహన్ దాన మళ్ళీ వచ్చావా ఇంట్లోకి నువ్వు అని అరిసేది. ఆ దెబ్బ తగలగానే లేచి మా నాయనమ్మ మొహంకెళ్ళి ఒకసారి చూసేది. ఆ ఒంటి మీద ఉండే బూడిద మొత్తం ఇలా దులిపేసుకొని, మీ బూడిద మీరే తీసుకోండి నాకేమొద్దు అన్నట్లు వెళ్ళిపోయేది. ఇక మళ్ళీ రాదులే అయ్యా నేను తన్నాను దాన్ని అని చెప్పేది. నెక్స్ట్ డే మళ్ళీ తెల్లారుజామున సేమ్ కథ రిపీట్ అయ్యేది. మళ్ళీ వచ్చేది, అది బూడిదలో పడుకునేది, మా నాయనమ్మ వెళ్ళేది, చీపురు కట్ట తిరిగేసేది, మళ్ళీ తన్నేది, మళ్ళీ అది లేసేది, ఆ బూడిద దులుపుకునేది, మళ్ళీ బయటికి వెళ్ళిపోయేది. అది చచ్చిపోయే వరకు కూడా ఇదే పని దానికి. ఈయన్ని ఈ శ్రీనివాసం చూస్తే, ఈ లింగ మార్పిడి చేయించుకున్నటువంటి ఈ అఘోరి గారిని చూస్తే నాకు ఆ గజ్జి కుక్క జ్ఞాపకం వచ్చిందండి, మీరు నమ్మండి. ఈయన్ని పోలీసులు తిన్నారు, ముస్లిం సహోదరులు తిన్నారు, క్రైస్తవుల యువకులు తిన్నారు, హిందువులు కూడా వీడిని నడి రోడ్డు మీద తనడానికి వెళ్ళారు. ఒంటి మీద ఉండే ఆ గుడ్డని తీసి ఇసిరేసి వాళ్ళ మీదకు దూకుతాడు వీడు గొడవకి వెళ్ళడానికి.
సమాధుల్లో ఉంటాడు, శవాలు తింటాడు అని చెప్పుకుంటాడు, శవాలతో సెక్స్ చేస్తాడు వీడు. అఘోరీల కోరికలు తీర్చడానికి, మంత్ర విద్యలు నేర్చుకోవడానికి భగవంతుడు ఇచ్చినటువంటి ఆ శరీర భాగాలను మార్చుకొని స్త్రీలాగా తనను తాను మార్పించుకున్నటువంటి వ్యక్తి వీడు. పుట్టుకతో మగాడు, ఆపరేషన్ చేయించుకుని ఆడదానిగా మారాడు. కేవలం అఘోరాలకు సెక్స్ కోరికలు తీర్చడానికి వీడు ఇలా తయారయ్యాడు. వీడు వీడు కూడా ఇవాళ బెదిరిస్తున్నాడు భారతదేశంలో ఉండే క్రైస్తవుల్ని, ముస్లిమ్స్ని. ఏం చేద్దాం చెప్పండి మీరు? పిల్లి గుడ్డిదైతే ఎలిక తోకలే పాడిందంట పిల్లి ముందు. మన క్రైస్తవులు, ముస్లింలు, దళితుల మంచితనం మరీ ఇట్లాంటి బఫూన్ గాలను కూడా మనకు వార్నింగ్లు ఇచ్చేలాగా చేస్తా ఉంది. వీడి పీకేదేం లేదులేండి, ఏదో చెప్పాలి అనిపించింది చెప్తున్నాను. సరే మంచిది. క్రైస్తవుల్ని, ముస్లిమ్స్ని, దళితుల్ని భారతదేశం నుంచి వెళ్ళగొట్టడం నీ తరం కాదు కదరా, నీ బాబు తరం కాదు కదా, అది ముత్తాత తరం కూడా కాదు. భారతదేశంలో ఉండే సనాతనవాదులందరూ కూడా హిమాలయ పర్వతాల దగ్గరికి వెళ్ళి తలక్రిందులుగా తపస్సు చేసి గడ్డాలు మీసాలు పెంచుకొని ఒంటికాల మీద నిలవబడి వందేళ్లు తపస్సు చేసినా మాలో ఒక్కడు కూడా ఈ దేశాన్ని వదిలిపెట్టడు. జ్ఞాపకం ఉంచుకోండి. తలలు నరుకుతావా నా కొడక, స్తంభానికి ఎలాడదీస్తాం తల క్రిందులు కావడనుకుంటున్నావా? వీడి నంబరు ఎవరి దగ్గరైనా ఉంటే, ఈ అఘోరా గారి నంబర్ ఎవరి దగ్గరైనా ఉంటే నాకు పంపించండి, వీడితో ఒకసారి మాట్లాడాలి నేను. సరే, మీకు తెలుసు భారతదేశ వ్యాప్తంగా క్రైస్తవుల మీద, ముస్లింల మీద, దళితుల మీద దాడులు జరుగుతున్న విషయం. శాంతియుతంగా నిరసన తెలియజేయడానికి ఈ నెల తొమ్మిదవ తేదీన తెలంగాణ రాష్ట్రం ఖమ్మం కలెక్టర్ కార్యాలయం ఎదుట పోలీసుల అనుమతితో ధర్నా చౌక్లో శాంతియుత నిరసన నిరాహార దీక్ష జరుపుతున్నాం. క్రైస్తవులు, ముస్లింలు, దళితులు, గిరిజనులు కలిసి మమ్మల్ని కూడా బ్రతకనే ఉండి దయచేసి మమ్మల్ని చంపకండి అన్న నినాదంతో ఏ కారణం లేకుండా యేసుక్రీస్తుని నమ్ముకున్నారు, ముస్లింలు నమ్ముకున్నారు, వీళ్ళు దళితులుగా ఉన్నారన్న రీజన్తో మా ఉద్యోగస్తులను కొట్టకండి, వాళ్ళని ఉద్యోగాల్లోంచి సస్పెండ్ చేయకండి అన్న నినాదంతో ఈ కార్యక్రమం జరుగుతుంది. మనం రాజ్యాంగాన్ని గౌరవిస్తాం, ప్రభుత్వాలను గౌరవిస్తాం, చట్టాలను గౌరవిస్తాం, అధికారులను గౌరవిస్తాం. కానీ మనల్ని మనం కాపాడుకునే విషయంలో మాత్రం నిక్కచ్చిగా నిలబడాల్సిందే, ఇందులో ఎలాంటి అనుమానం లేదు. వాళ్ళని వాళ్ళ దేవుళ్ళను గౌరవిస్తున్నాం, దేవతలను గౌరవిస్తున్నాం, వాళ్ళ పద్ధతులను గౌరవిస్తున్నాం, వాళ్ళని గౌరవిస్తున్నాం, ప్రేమిస్తున్నాం. అంత మాత్రాన చర్చిలోకి వచ్చి చర్చి పడగొడతాం, మసీదులోకి వచ్చి మసీదు పడగొడతాం, మసీదులను తవ్వేద్దాం, లేకపోతే ఆడపిల్లల మీద రేప్ అటెంప్ట్లు చేస్తాం, మణిపూర్ రాష్ట్రంలో తిప్పినట్లు నగ్నంగా ఊరేగిస్తాం. మత స్వేచ్ఛ హక్కు ఉన్నప్పటికీ కూడా మత మార్పిడి పేరుతో ప్రాణాలు తీస్తామని అంటే మాత్రం చూసుకుంటూ ఊరుకోవడానికి మేము సిద్ధంగా లేము. మన పక్షాన ఏ రాజకీయ పార్టీ మాట్లాడదు, దయచేసి క్లారిటీకి రావాలి మీరు. మన పక్షాన ఏ పార్టీ మాట్లాడదు, ఇందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు.
దేశ ప్రధానమంత్రి దగ్గర నుంచి వార్డు మెంబర్ వరకు మొత్తం కూడా హిందుత్వ వాదుల చేతుల్లోనే దేశ అధికారం ఉంది. ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వాళ్ళ చేతుల్లోనే ఉంది, డబ్బు వాళ్ళ చేతుల్లో ఉంది, పలుకుబడి వాళ్ళ చేతుల్లో ఉంది, ఐఏఎస్లు ఐపీఎస్లు వాళ్ళ చేతుల్లో ఉన్నారు, జడ్జిలు వాళ్ళ చేతుల్లో ఉన్నారు, మంత్రులు ముఖ్యమంత్రులు వాళ్ళ చేతుల్లో ఉన్నారు, కేంద్ర మంత్రులు రాష్ట్రపతి వాళ్ళ చేతుల్లో ఉన్నారు. ఇవాళ వాళ్ళు ఏదనుకుంటే అది చేసే పరిస్థితి భారతదేశంలో ఉంది. మనం మైనార్టీ ప్రజలుగా ఉన్నామని చెప్పి మన గొంతు నొక్కడానికి, మన పేకలు తెగ నరకడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి శాంతియుత పద్ధతిలో ధర్నా కాదు, రెండవది కలెక్టర్ ఆఫీస్ ముట్టడి కార్యక్రమం అంతకంటే కాదు, శాంతియుతంగా నిరసన కార్యక్రమం జరుపుతా ఉన్నాం అక్కడ. దయచేసి క్రైస్తవులు, ముస్లింలు, దళితులు ఖచ్చితంగా పెద్ద ఎత్తున కదిలిరండి. ఈ కార్యక్రమం పూర్తయిన తర్వాత ఇందిరా పార్క్ దగ్గర హైదరాబాద్ లో పెద్ద ఎత్తున కార్యక్రమానికి మనం వెళ్ళాలి. ఆ తర్వాత ఢిల్లీలో చలో ఢిల్లీ కార్యక్రమం ఉంటుంది. క్రిస్టియన్, ముస్లిం, దళిత డిఫెన్స్ ఫోర్స్ కి మీరందరూ కూడా అండగా నిలబడాలి. ఎందుకంటే మీ గురించి సిఎండిఎఫ్ తప్ప ఇంకొక ఆర్గనైజేషన్ మాట్లాడేది లేదు, ఇంకో పార్టీ మాట్లాడేది లేదు. మంచైనా చెడైనా సిఎండిఎఫ్ఏ ఢీ కొడుతుంది ఆర్ఎస్ఎస్ ని, విశ్వ హిందూ పరిషత్ ని, బజరంగ్ దళ్ని. చాలా మంది అంటున్నారు, ఆఫ్టర్ ఆల్ మీరు వేళ్ల మీద పది మంది లేరు, మీరేం చేయగలుగుతారు, నాలుగు కోట్ల మంది ఉన్నారు ఆర్ఎస్ఎస్ వాళ్ళని. వాళ్ళు చంపాలి అన్న విద్వేష రాజకీయం వాళ్ళది, విడదీసే రాజకీయం వాళ్ళది, కలపాలి అన్న ప్రేమపూరితమైన పని మాది. కనుక ప్రేమకుండే బలం మమ్మల్ని కాపాడుతుంది, సత్యానుకున్న బలం మమ్మల్ని కాపాడుతుంది. దేవుడే తోడుంటాడు. మేము చేసే పోరాటం న్యాయమైంది అయినప్పుడు దేవుడు మాకు అండగా నిలబడతాడు. దేవుడు ముందు వీళ్ళంతా ఎంత వెంట్రుకలతో సమానం. ఖచ్చితంగా సిఎండిఎఫ్ ని గుండెల్లో పెట్టుకోండి, మిమ్మల్ని కడుపులో పెట్టుకొని కాపాడుకుంటాం. రావాల్సిన వాళ్ళు తప్పనిసరిగా ఉద్యోగస్తులు ఒకసారి ఆలోచించండి. ఎస్వి యూనివర్సిటీ చెంగయ్య గారిని హెచ్ఓడి పదవి నుంచి ఎలా తొలగించారో దళితుడన్న కారణంతో ఆలోచించండి. హైదరాబాద్లో తుక్కుగూడలో హెడ్ మాస్టర్ గారితో కాళ్ళు ఎలా పట్టించారో స్టూడెంట్ని ఒకసారి ఆలోచించండి. మంచిర్యాల జిల్లాలో లింగాల రాజు గారిని ఎలా సస్పెండ్ చేశారో ఒకసారి ఆలోచించండి. వరంగల్ జిల్లా హసనపర్తిలో ప్రిన్సిపాల్ మీద, గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్ మీద ఎలా దాడి చేశారో ఒకసారి ఆలోచించండి. హాస్పిటల్స్ లో నర్సుల మీద, డాక్టర్స్ మీద, క్రిస్టియన్, ముస్లిం, దళితుల మీద ఎలా టార్గెట్ చేసుకొని ముందుకెళ్తున్నారో ఒకసారి ఆలోచించండి. మన వర్గాలను మనం కాపాడుకోకపోతే ఎవడు కాపాడతాడండి? మనకు ఆకలేస్తే మనమే తింటాం, మనకు అవసరం అయితే మనమే పని చేసుకుంటాం. మరి మన వర్గాలను కాపాడుకో, మన ప్రజలను కాపాడుకోవడానికి మనమే ముందుకు రావాలి కదా. ఎవరు వస్తారు ముందుకి? నాయకత్వం వహించడానికి మేము వచ్చాం, ఫీల్డ్లో మేమే ఉంటున్నాం, కొట్లాడుతున్నాం. మరి మీరు సహాయం చేయాలి కదా, సపోర్ట్ చేయాలి కదా. ప్రార్థన సహాయం చేయండి. మీరు అందరూ తప్పనిసరిగా అక్కడికి రండి, ఎలా జరుగుతుందో చూడండి. ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయగలిగిన వాళ్ళు తప్పనిసరిగా మీ వంతు సహాయాన్ని మాకు పంపించండి. అన్ని రకాలుగా మాకు అండగా నిలబండి. వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. అనేక మంది ఈ వీడియోను చూసేలాగా దీన్ని సబ్స్క్రైబ్ చేసి మీ బంధువులకు కూడా ఈ వీడియోను పంపించండి. తొమ్మిదో తారీఖు చలో ఖమ్మం కలెక్టర్ ఆఫీస్ ముందు సిఎండిఎఫ్ నిరసన నిరాహార దీక్ష మర్చిపోకండి. తొమ్మిదో తారీఖు సిఎండిఎఫ్ కార్యకర్తలందరూ కూడా గెట్ టుగెదర్ అనుకోండి, అక్కడ మనం మీట్ అవుదాం.